Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో శనివారం ఉదయం ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన దండ్ల నర్సవ్వ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనా సమయంలో ఆమె ఇంట్లో లేని పరిస్థితి కారణంగా ఎవరూ గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టి ఉంటారని బాధితురాలు అనుమానం వ్యక్తం చేసింది. ఈ అగ్ని ప్రమాదంలో ఇంట్లో ఉన్న నిత్యావసర వస్తువులు, బట్టలు, ముప్పై వేల రూపాయల నగదు, రెండు తులాల బంగారం పూర్తిగా కాలిపోయాయని బూడిదైన తమ ఇంటిని చూసి బాధితురాలు కన్నీరు మున్నీరైంది. నిలువ నీడ లేకుండా పోయినా తనను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితురాలు వేడుకుంటుంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. బాధితురాలికి సహాయం అందించాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నిన్న నేను ఊరు పోయిన సారు. పది మీకు వచ్చిందాక అంటే రాత్రి తెల్లందాకానే గుడిసె అంట పెట్టేసిండ్రు. నాకు వెనక వాళ్ళు లేరు, ఇద్దరు కొడుకులు, ఒక కుంటి పిల్లగాడు ఉన్నాడు. బియ్యం కాలిపోయినాయి, తుల రెండు తులాల బ బంగారం పుస్తల తాడుగా కాలిపోయింది. అది ఎటు పోయిందో తెలియదు. బియ్యం కాలిపోయినాయి, బాసనలు కాలిపోయినాయి, బట్టలు కాలిపోయినాయి, ఒక్క చీర లేదు, ఒక్క రైక లేదు. మొత్తం ఏడి ఆడ కాలిపోయినాయి, మొత్తం కుప్పలు అయినాయి. నేను ఊరుకు పోయిన, రాత్రి వచ్చిన రాత్రి వచ్చిన వచ్చిందాకంటే రాత్రి తెల్లందాకా మూడు గంటలకు నాలుగు గంటలకు గుడిసె అంట పెట్టేసిండ్రు. నాకు గుడిసె అంట పెట్టిండని ఆమె వదిలిందాకంటే అప్పుడు లేచి వచ్చి మూడు నాలుగు డ్రమ్ముల నీళ్ళు పోస్తే కాలిపోయింది. పైసలు ముప్పై వేల రూపాయలు ఉండే, ముప్పై వేల రూపాయలు రాత్రి తీసుకొచ్చి బండికి గట్టెడుందని ఇంట్లో పెట్టినాం. కథం అవి అంటుకపోయినాయి మొత్తం, తుక్ వెళ్తలేవు, పీక్ తుక్కు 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 అయిపోయి కాలి మాడి బొగ్గు అయిపోయినాయి పైసలు. పైసలు పోయినాయి, బియ్యం పోయినాయి, బట్టలు పోయినాయి, బాసనలు పోయినాయి, అన్నీ ఒక్క సామాన్ లేకుండా కాలిపోయినాయి. మెడల గుండ్లు, కడలు అన్నీ మొత్తం ఏం లేకుండా కాలిపోయినాయి.
గవర్నమెంట్ ఆదుకోవాలి.
కట్టు బట్ట మీదనే ఉన్నా, రాత్రి లేను. నిన్న మొన్న నిన్న మొన్న ఊరికి పోయి వచ్చిన.
గవర్నమెంట్ ఆదుకోవాలి.
గవర్నమెంట్ మీకు కాలు మొక్కుతా, మీకు దండం పెడతా, నేను ఒంటి మంచిగా ఉన్నా, నేను ఒంటి మంచిగా ఉన్నా, మీ కాలు మొక్కుతా, నన్ను ఆదుకోండి మీరు. నా.